మాట్లాడండి.
ముప్పై ఒకటో వార్డులో వచ్చేసి కమ్యూనిటీ హాల్ వచ్చేసి సగం ఫిఫ్టీ పర్సెంట్ వరకు వర్క్ కంప్లీట్ అయింది అధ్యక్ష. మిగతా ఫిఫ్టీ పర్సెంట్ వచ్చేసి కాస్త త్వరగా దాన్ని కంప్లీట్ అయ్యేలాగా చూడాల్సిందిగా మీ ద్వారా నేను కమిషనర్ గారిని కోరుకుంటున్నాను. అలాగే సచివాలయం వచ్చేసి ఆ ఓనర్ వచ్చేసి అది సచివాలయం ఖాళీ చేయమంటున్నారు అధ్యక్ష. వేరే ఇల్లు చూద్దామంటే దానికి కాస్ట్ ఎక్కువ, రెంట్ ఎక్కువ అడుగుతున్నారు అధ్యక్ష. ఇది కానీ కమ్యూనిటీ హాల్ కొంచెం ఫాస్ట్గా రెడీ అయిందంటే కొంచెం సచివాలయం అక్కడికి షిఫ్ట్ చేయడానికి కూడా అవకాశం ఉంటుంది అధ్యక్ష. నేను పోయిన జూన్ కౌన్సిల్లో కూడా దీని గురించి అడగడం జరిగింది అధ్యక్ష.
కమిషనర్ గారు, ఆ వర్క్ డిలే చేస్తున్నారని గత కౌన్సిల్లో కానీ గౌరవ సభ్యులు అడగడం జరిగింది. దాని మీద క్లారిటీ ఇప్పించండి. అలాగే ఈ సచివాలయాల విషయాల్లో కానీ
మేడం, అది కాంట్రాక్టర్కి అయితే చెప్పినాం మేడం, అది వాళ్ళకి కొన్ని బిల్స్ ఇష్యూస్ అయితే ఉన్నాయని వాళ్ళ కాంట్రాక్టర్ అంతా రిప్రజెంట్ చేస్తున్నారు మేడం. మొన్న మీ ఛాంబర్లో కూడా అదే చెప్పినాం కదా మేడం, కౌన్సిలర్స్ అదే అందరినీ పిలుచుకొని ఒకసారి మాట్లాడితే కొ- తగిన నిర్ణయం తీసుకోవడం బాగుంటుంది అని చెప్తున్నారు.
అది తొందరగా చేయండి. మనం గత కౌన్సిల్లో అనుకున్నాము, ఈ కౌన్సిల్ వరకు జరగలేదు అని అంటే కరెక్ట్ కాదు కదా.
మీ సరే మేడం.
పిలిపించండి, కాంట్రాక్టర్ పిలిపించండి. సంబంధిత ఇప్పుడు కౌన్సిలర్ గారు అడిగారు, వాళ్ళని కానీ పిలిపించి ఆ ఇష్యూని ఆ కాంట్రాక్టర్ తో వాళ్ళ ముందనే మాట్లాడదాం.
సరే. సరే మేడం.
ఒకసారి ఇలాంటి చర్యలు తీసుకోండి. అలాగే కమిషనర్ గారు, సచివాలయాలు అనేది ఇంతకు ముందు పర్మిషన్ అంటే నాకు తెలిసి అడ్మిన్ సెక్రటరీస్ లెటర్ పెట్టి, అంటే వాళ్ళకి ఏమైనా ఇష్యూస్ ఉన్నాయో ఇంకొకటి చెప్పి తద్వారా అవి జరిగేవి. కానీ ఉన్న పలంగా కొన్ని చోట్ల తరలించడము, అది మీ నోటీస్ లో కానీ పెట్టకుండా కొన్ని చోట్ల జరిగాయి అనేది కానీ మన దృష్టికి అయితే వచ్చింది. కాకపోతే ఫస్ట్ అడ్మిన్ సెక్రటరీస్ లెటర్ పెట్టిన తర్వాత అక్కడ ప్రజలకు ఎక్కడ ఇబ్బంది లేదు అన్న మనం పరిశీలించిన తర్వాతనే దాని మీద చర్యలు తీసుకునే విధంగా మీరు ఒక ప్రణాళికను సిద్ధం చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. అలాగే మాట్లాడించండి.
అలాగే అధ్యక్ష, House number twenty seven bar twelve B నుండి ట్వంటీ సెవెన్ బార్ ఫోర్టీన్ వరకు సీసీ డ్రైన్ కానీ దానికి రోడ్డు సరిగ్గా లేదు అధ్యక్ష. అది కూడా కొంచెం త్వరగా చేయించవలసిందిగా కోరుకుంటున్నాను అధ్యక్ష. అలాగే ఇస్లాంపేటలో వచ్చేసి మీరు కూడా విజిట్ చేస్తున్నారు కదండి, అది ఆ రోడ్డుకు వచ్చేసి సీసీ డ్రైన్ తర్వాత రోడ్ కూడా అసలు బాగాలేదు అధ్యక్ష. ఎక్కువ స్లమ్ ఏరియా అది, ప్లస్ చిన్న పిల్లలు ఎక్కువగా ఉన్నారు అధ్యక్ష. వీలైనంత త్వరగా అది కూడా కొంచెం త్వరగా కాంట్రాక్ట్ పిలిపించి వేయించవలసిందిగా కోరుకుంటున్నాను అధ్యక్ష.
తప్పకుండా అండి. ఆల్రెడీ శాంక్షన్ చేశామేమో కదా, నేను ఒకసారి ఇప్పుడు అదే చెప్తున్నాను.
అవును మేడం, శాంక్షన్ అయింది.
ఒక గౌరవ సభ్యులతో పాటు కాంట్రాక్టర్స్ తో కలిసి ఒక మీటింగ్ ఏర్పాటు చేయమని చెప్పి అధికారులకు చెప్పడం జరిగింది. అప్పుడు తప్పకుండా మీరు వస్తే మీ వార్డు సమస్యలు ఏమేమి ఉన్నాయో ఒకసారి మాట్లాడి, ఆల్రెడీ కాంట్రాక్టర్స్ వేసి ఉంటే వాళ్ళని మళ్ళీ వర్కులు స్టార్ట్ అయ్యే విధంగా చర్యలు తీసుకుందాము. లేదు ఇంకా టెండర్ స్టేజ్ లోనే ఉందంటే వేపించడానికి కానీ చర్యలు తీసుకుందామండి.
Thank you madam.